అందరికీ నమస్కారం. AP DSC ప్రిపరేషన్లో భాగంగా సైకాలజీ అభ్యాసన ఉపగమాలు, అభ్యాసన సిద్ధాంతాలు. అభ్యాసకుడిలో అభ్యాసనం ఏ విధంగా కలుగుతుందో తెలియజేసే సిద్ధాంతాలను అభ్యాసన సిద్ధాంతాలు అంటారు. ఉదాహరణకు ఇక్కడ అభ్యాసన సిద్ధాంతాలు అంటే ఇక్కడ మనకి కింద టేబుల్ ఇవ్వడం జరిగింది. ఆ టేబుల్ ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, ప్రవర్తనావాద సిద్ధాంతం, ఇక్కడ ఇతర సిద్ధాంతాలు. ప్రవర్తనవాద సిద్ధాంతానికి చెందిన వారు, దానికి సంబంధించిన సిద్ధాంతాలు. ఇక్కడ ప్రవర్తనవాద సిద్ధాంతాలు అంటే పావ్లోవమో శాస్త్రీయ నిబంధనం, నెక్స్ట్ స్కిన్నరు కార్యసాధక నిబంధనం, థార్న్డైకమో యత్నదోష పద్ధతి, వాట్సన్ నిబంధనోదిత అభ్యాసనం. ఇక్కడ ప్రవర్తనవాద సిద్ధాంతానికి చెందినవారు అని టెట్లో అడగడం జరిగింది. Pavlov, Skinner, Thorndike, Watson. Next ఇక్కడ ఇతర సిద్ధాంతాలు గెస్టాల్ వాదం. గెస్టాల్ వాదం అంటే కోహిలర్ అంతర్దృష్టి అభ్యాసనం, కోహిలర్ సిద్ధాంతం అంటారు. అలాగే బాండూరా పరిశీలన అభ్యాసనం, పరిశీలన అభ్యాసనం. నిర్మాణాత్మకవాదం. నిర్మాణాత్మకవాదం అంటే పియాజే సిద్ధాంతం, సంజ్ఞానాత్మక అభ్యాసనం. అలాగే వైగోట్స్కీ సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. నెక్స్ట్ బ్రూనర్ శిక్షణ సిద్ధాంతం. నెక్స్ట్ కార్ల్ రోజర్స్ అనుభవ పూర్వక అభ్యాసనం. నెక్స్ట్ ఇక్కడ ప్రవర్తనవాద సిద్ధాంతాలనే ఏమంటారంటే సంసర్గవాద సిద్ధాంతాలుగా పిలుస్తారు. ప్రవర్తనవాద సిద్ధాంతాలను ఏమని పిలుస్తారు? సంసర్గవాద సిద్ధాంతాలుగా పిలుస్తారు. ఇక్కడ ప్రవర్తనవాద సిద్ధాంతాలు జ్ఞానార్జనకు ప్రాధాన్యతను ఇవ్వగా, నిర్మాణాత్మక మరియు సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు జ్ఞాన నిర్మాణానికి అధిక ప్రాధాన్యతను ఇస్తున్నాయి. Next please like me, video ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఇక్కడ అప్లికేషన్ బిట్స్ ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉండే టేబుల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఓకేనా. అలాగే సిద్ధాంతాలకి దానికి సంబంధించిన మారుపేర్లు కూడా ఇవ్వడం జరిగింది. Very very important. Please like me, ప్రతి ఒక్కరూ లైక్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అభ్యాసన సిద్ధాంతాలు దానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ అభ్యాసన సిద్ధాంతం, శాస్త్రవేత్త, మారుపేర్లు, అప్లికేషన్ బిట్స్ చేయడానికి క్లూ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనకి శాస్త్రీయ నిబంధన. శాస్త్రీయ నిబంధనాన్ని ఇవాన్ పావ్లో, దానికి మారుపేర్లు సాంప్రదాయక నిబంధనం, ఎస్ టైప్ సిద్ధాంతం, ఎస్ఆర్ నిబంధనం, నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం, ఉద్దీపన సిద్ధాంతం. ఇక్కడ అప్లికేషన్ బిట్స్ చేయడానికి క్లూ ఏంటంటే ఇక్కడ మనకి ఉద్దీపనకు ముందుగా ఇవ్వబడుతుంది, ఉద్దీపన అనేది ముందుగా ఇవ్వబడుతుంది, గత ప్రస్తుత అనుభవాల సంసర్గం ఉంటుంది, బహుమతులు ప్రశంసలు ముందుగానే ఇవ్వబడతాయి. నెక్స్ట్ కార్యసాధక నిబంధన, బిఎఫ్ స్కిన్నర్. బిఎఫ్ స్కిన్నరు అయితే దీనికి మారుపేర్లు ఏంటంటే కార్యసాధక నిబంధనానికి యాంత్రిక నిబంధన, పరికరాత్మక నిబంధనం, ఆర్ టైప్ సిద్ధాంతం, ప్రతిస్పందన సిద్ధాంతం. అలాగే ఇక్కడ మనకి సహజ సిద్ధమైన సరైన ప్రతిస్పందనకు పునర్బలనం లభిస్తుంది. సహజ సిద్ధమైన సరైన ప్రతిస్పందనకు పునర్బలనం లభిస్తుంది. నెక్స్ట్ యత్నదోష పద్ధతి. యత్నదోష పద్ధతిని ఈఎల్ థార్న్డైక్ శాస్త్రవేత్త సంవాదనవాదం అంటారు. విజయపద వర్ణరీతి అభ్యాసనం అంటారు. ఎస్ఆర్ సిద్ధాంతం, బాండ్ సైకాలజీ, అలాగే ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం, ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం. ఇక్కడ చలన కౌశలాలు కనిపిస్తాయి. చలన కౌశలాలు కనిపించే పద్ధతి యత్నదోష పద్ధతి. ఓకేనా? నెక్స్ట్ నిబంధనోదిత అభ్యాసనం. నిబంధనోదిత అభ్యాసనం జేబీ వాట్సన్. ఇక్కడ అసహజ ఉద్దీపన ముందుగానే ఇవ్వబడుతుంది. అసహజ ఉద్దీపన ముందుగా ఇవ్వబడే అభ్యాసనం అంటే నిబంధనోదిత అభ్యాసనం. దాని శాస్త్రవేత్త జేబీ వాట్సన్. నెక్స్ట్ అంతర్దృష్టి అభ్యాసనం. అంతర్దృష్టి అభ్యాసనం కోహిలర్. దాని అంతర్దృష్టి అభ్యాసనాన్ని సంబంధాల సిద్ధాంతం అంటారు. మెరుపు లాంటి ఆలోచన, సమస్య పరిష్కారం, ప్రాజెక్ట్ పద్ధతి, అన్వేషణ పద్ధతులు కనిపిస్తాయి. ఏ పద్ధతిలో, ఏ అభ్యాసనంలో అంటే అంతర్దృష్టి అభ్యాసనం. నెక్స్ట్ పరిశీలన అభ్యాసనం. పరిశీలన అభ్యాసనాన్ని బాండూరా. ఇక్కడ సామాజిక అభ్యాసనం అంటారు. పరిశీలన అభ్యాసనానికి మారుపేర్లు సాంఘిక అభ్యాసనం, అనుకరణ అభ్యాసనం, నమూనా అభ్యాసనం, యత్నరహిత అభ్యాసనం, యత్నరహిత అభ్యాసనం. అలాగే జెండర్ స్టీరియోటైప్ సిద్ధాంతం అని కూడా అంటారు. పరిశీలన అభ్యాసనానికి మారుపేర్లు. అనుకరణ అనేది ఉంటుంది. అనుకరణ ఉండేది పరిశీలన అభ్యాసనంలో. నెక్స్ట్ సంజ్ఞానాత్మక సిద్ధాంతం. సంజ్ఞానాత్మక సిద్ధాంతాన్ని పియాజే సంజ్ఞానాత్మకత కనిపిస్తుంది. నెక్స్ట్ సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం వైగోట్స్కీ. సామాజిక అనుభవాలు, వికాస సామీప్య మండలం స్కఫోల్డింగ్. నెక్స్ట్ బోధనా సిద్ధాంతం బ్రూనర్. శిక్షణా సిద్ధాంతం, దీన్ని ఆవిష్కరణ అభ్యాసనం అంటారు. శిక్షణ సిద్ధాంతం ఆవిష్కరణ అభ్యాసనం అంటారు. అంతర్గత ప్రేరణకు అధిక ప్రాధాన్యత, స్వీయ ఆవిష్కరణ కనిపిస్తుంది. బోధనా సిద్ధాంతంలో అంతర్గతంగా ప్రేరణకు అధిక ప్రాధాన్యతనివ్వబడుతుంది. అలాగే స్వీయ ఆవిష్కరణ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ అనుభవపూర్వక అభ్యాసనం. అనుభవపూర్వక అభ్యాసనాన్ని కార్ల్ రోజర్స్. ఇది వ్యక్తి కేంద్రిత విధానం, మానవతావాదం. వ్యక్తి కేంద్రిత విధానం, మానవతావాదం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Next please like me, subscribe me, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టాపిక్ మనము పావ్లో గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే please like me, subscribe me. Thank you so much. ధన్యవాదములు.